రైతన్నలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారం కోసం బండి సంజయ్ పిలుపు మేరకు హుస్నాబాద్ పట్టణ కేంద్రంలో రైతన్న కోసం బీజేపీ రణభేరి నిరసన దీక్ష చేపట్టారు. ఈ దీక్షలో నియోజకవర్గ కోఆర్డినేటర్ కోమటిరెడ్డి రామ్గోపాల్ రెడ్డి పాల్గొన్నారు. అనంతరం మాట్లాడుతూ గత 4 రోజులుగా రైతుల సమస్యలపై గ్రామాల్లో నిరసన వ్యక్తం చేసిన తర్వాత ప్రభుత్వంలో ఎలాంటి స్పందన లేదు కాబట్టి మంగళవారం రోజున నియోజకవర్గ స్థాయిలో రైతన్న కోసం బీజేపీ రణభేరి దీక్ష చేపట్టామని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా రైతుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు దొడ్డి శ్రీనివాస్, మండలాల అధ్యక్షులు రాజేంద్ర ప్రసాద్, ఖమ్మం వెంకటేశం, పైడిపల్లి శ్రీనివాస్, పృథ్వీరాజ్, రామంచ మహేందర్ రెడ్డి, బీజేపీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
అసెంబ్లీ ఎన్నికలకు ముందు రైతులకు కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి గ్యారంటీలు కానీ హామీలు కానీ ఏ విధంగా అమలవుతున్నాయి, ఈ దొంగ హామీల వల్ల మన రైతులు పడుతున్నటువంటి కష్టాల గురించి మనం మండలాల వారీగా మాట్లాడుకోవాల్సినటువంటి అవసరం ఉంది, మననం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ 3 రోజుల కార్యక్రమం, 4 రోజుల కార్యక్రమం ఏదో ఆషామాషిగా చేసింది కాదు. కాంగ్రెస్ పార్టీ ఈ పార్లమెంట్ ఎన్నికల మరి లెక్కింపు తర్వాత, ఫలితాల తర్వాత కాంగ్రెస్ పార్టీని నడి బజార్లో నిలబెట్టాల్సినటువంటి ఆ సమయం కోసం మనం ప్రజల్ని, రైతుల్ని సమాయత్తపరుస్తూ ఉన్నాం. కాబట్టి దొంగ మాటలు చెప్పి ఓట్లు కొల్లగొట్టుకొని పోయి గెలిచిన తర్వాత ఎమ్మెల్యేలై, మంత్రులై ఇవాళ ఇచ్చిన మాటలను, హామీలను తుంగలో దొక్కితే ప్రజలు ఏం చేయలేరు అనేటువంటి ఒక మరి అటువంటి నిర్లక్ష్యం ఈ ప్రభుత్వంలో కనబడుతుంది. కాబట్టి ఆ నిర్లక్ష్యానికి నిరసనగా ఈ ప్రభుత్వం పక్కలో బల్లెంలాగా భారతీయ జనతా పార్టీ రైతాంగ పోరాటాలను, ప్రజా పోరాటాలను ముందుకు తీసుకుపోయేటువంటి క్రమంలో మనం ఉద్యమాలు నిర్వహిస్తూ ఉన్నాం.